గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel Shiva's diary. So ఈరోజు వీడియో స్పెషల్ వచ్చేసి నేను curd rice ఎలా చేయాలో చూపిస్తాను. సో ఈరోజు థర్స్డే అండ్ గురువారం స్పెషల్ curd rice చేసుకుందామని అనుకున్నాము. సో దానికి తగ్గట్టుగా ఏదైనా క్యాబేజ్ చిప్స్ చేసుకుందామని కూడా అనుకుంటున్నాము. అది ఎలా చేసుకోవాలో తెలియదు, బట్ యూట్యూబ్లో చూసి అయితే చేసుకుంటాము. అండ్ curd rice కోసం నేనైతే కొన్ని ప్రిపేర్ చేశాను, చూపిస్తాను. మెయిన్లీ బ్యాక్ కెమెరాతో చూపిస్తాను. అండ్ ఆయిల్ అప్లై చేసుకున్నా కాబట్టి కొంచెం ఇలా ఉంది. So like I show you ఏం చేస్తానో చూపిస్తాను. కుక్కర్లో రైస్ కుక్ చేసుకునేది తీసుకున్నాను. కొంచెం ఒక అనదర్ బౌల్లో తీసుకొని curd రైస్ మిక్స్ చేసుకున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ ఇంకా మసాలా అవన్నీ తయారు చేసుకోవాలన్నట్టు. curd అవన్నీ మిక్స్ చేసుకొని కొంచెంసేపు పెట్టుకుంటే రైస్లో curd చాలా మంచిగా డీప్గా అవుతుంది అన్నట్టు. ఇంకా నేను చూపిస్తాను వేరే ప్రాసెస్. సో సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్నట్టు దీనికి రెసిపీకి జీలకర్ర అండ్ ఆవాలు అండ్ శనగపప్పు, రెడ్ మిర్చి, ఇది వచ్చేసి కరివేపాకు. ఇంత గాయస్, ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసుకుందాం కుకింగ్. ముందైతే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. మన ఇష్టం, కొంతమంది అయితే గీ కూడా వేసుకుంటారు, వాళ్ళ ఇష్టం. సో ఆయిల్ కొంచెం పోసుకున్న తర్వాత ఏంటంటే ఇవి ఫ్రై అవ్వడానికి ఆయిల్ అన్నట్టు. ఇది వేడెక్కగానే మనము ఇంకా వేరేవి వేసుకోవాలి. సో గాయస్, ఇప్పుడైతే ఆయిల్ ఆల్మోస్ట్ వేడెక్కింది. దీంట్లో మనం కొంచెం జీలకర్ర ఇవి వేసుకోవాలి. సో ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత కొంచెం శనగపప్పు, మన ఇష్టం అన్నట్టు, మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యేటట్టు ఉంటే మనకి కరకర ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బెటర్. ఇప్పుడైతే ఆయిల్లో ఫ్రై అయిపోయింది కదా, రెడ్ మిర్చి వేసుకోవాలి అండ్ కరివేపాకు. గాయ్స్, సో ఇప్పుడే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. లాగిన్ కూడా చేశాను కొంచెం ఎర్లీగా. అండ్ the thing is, ఇందాక చేశాను కదా పెరుగు అన్నం. పెరుగన్నం ఏంటంటే కొంచెం నల్లగా అయిపోయింది పప్పు, బట్ పర్లేదు, మళ్ళా కొంచెం వేరే సపరేట్గా తీసేసి మళ్ళా చేశాను. సో మిక్స్ అయితే చేసుకున్నాను. రెసిపీ మాత్రం అదే సేమ్. కొంచెం ఫాస్ట్గా ఆయిల్ డీప్ ఫ్రై అవ్వగానే వెంటనే అన్నీ వేసేసి వెంటనే మనం వితిన్ 30 సెకండ్స్లో తీసేసి మనం రైస్లో వేస్తే చాలా బాగుంటుంది. అంతే ఇంకా రెసిపీ. సో ఫస్ట్ టైం కదా, కొంచెం అలా అటు ఇటు అయిపోయింది అన్నట్టు. నేనైతే ఇంకా మాది ఎలా ఉందో పెరుగన్నం చూపిస్తాను, చూద్దాం. ఇదే అండి curd rice, బాగుంది కదా.
అండ్ ఇది వచ్చేసి పకోడా క్యాబేజ్ తోటి చేసిండు బూన్, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇవి ఫ్రయామ్స్ బుర్రలు, మేమైతే బుర్రలు అంటాము. సో ఇవి వచ్చేసి మేము తింటాం. ఇంకా అంతే కదా, థర్స్డే రోజు అయితే మేము కొంచెం సాయిబాబాకి మా దేవుళ్ళకి పూజ చేస్తాము. బూన్ వచ్చేసి చేస్తున్నాడు. హాయ్ బులో boon.
Hi. Hi everyone.
Guys ఇప్పుడే ఇంకా తినడానికి అయితే రెడీ అయ్యాము. టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో చెప్తాను. సో చాలా బాగుంది ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. సాల్ట్ కొంచెం తక్కువైంది రైస్లో, బట్ ప్రాబ్లం లేదు, బాగుంది. భయపడ్డాను ఫస్ట్ ఎలా ఉంటుందో అనేసి, బాగుంది. So we are eating. So guys అయిపోయింది, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా నచ్చితే మాత్రం please like, share and subscribe to my channel Shivas diary. Comment మాత్రం ఖచ్చితంగా చేయండి, ఖచ్చితంగా చేయండి, అంతే. Bye bye.
అండి.